డిసెంబర్ 1న ఎలాంటి హడావిడి లేకుండా పెళ్లి చేసుకుని పెళ్లి ఫోటోలతో అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది స్టార్ హీరోయిన్ సమంత. వివాహమై రోజులు గడుస్తున్నప్పటికీ నెట్టింట్లో పెళ్లి ఫోటోలు ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే సమంత విడాకులు ప్రకటించినప్పటి నుంచి తన మీద నెగటివిటీ బాగా ఎక్కువైంది. ఇంకా కొందరైతే సమంత రాజ్ నిడిమోరుతో రిలేషన్ లో ఉండి నాగ చైతన్యని చీట్ చేసిందని, ఇది తట్టుకోలేకే చై విడాకులు తీసుకున్నాడంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్య ఫస్ట్ పెళ్లి చేసుకోవడంతో తప్పంతా చై శోభితాదే అన్నారు. వాళ్ళని తిడుతూ ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ కూడా పెట్టారు. అయితే ఇప్పుడు శామ్ పెళ్లితో తప్పంతా సమంతదే అని, చైతన్య శోభిత ఇన్నోసెంట్ అని అంటున్నారు. దీనికి కారణం రాజ్ డైరెక్షన్ లో సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ షూటింగ్ 2019 నుండి జరిగింది. చైతన్య సమంత 2021లో విడిపోయారు. ఈ ఒక్కదాన్ని పట్టుకుని సమంత చీట్ చేసిందంటూ పలువురు నెటిజన్లు. అయితే సమంత కేవలం రాజ్ కారణంగా విడాకులు తీసుకుంటే ఈ విషయం రాజ్ భార్యకు తెలియకుండా ఉంటుందా? సమంతతో ఆమె ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ అవుతుందా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. 2022 నవంబర్లో సమంత మయోసైటిస్ తర్వాత ఇచ్చిన ప్రమోషన్ ఫోటోస్ ని పోస్ట్ చేసింది. శామ్ ఆ పోస్ట్ లో నా గుడ్ ఫ్రెండ్ రాజ్ ఇలా చెప్పాడు అంటూ పోస్ట్ పెట్టింది. దానికి రాజ్ నిడిమోరు మొదటి భార్య శ్యామలి రాజ్ దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి శామ్ అంటూ కామెంట్ పెట్టింది. అయితే ఆ పోస్ట్ అనే కాదు, సమంత చేసిన చాలా పోస్టులకు నువ్వు చాలా స్ట్రాంగ్ ఉండాలి, నువ్వు హ్యాపీనెస్ డిజర్వ్ చేస్తావు శామ్ అంటూ చాలా కామెంట్స్ పెట్టింది శ్యామలి. అంటే ఆ టైంలో అసలు రాజ్ సమంత కేవలం ఫ్రెండ్స్ గా ఉన్నారని అర్థమవుతుంది. ఈ చిన్న లాజిక్ మిస్ అవుతూ సమంత చీట్ చేసిందంటూ ఆమె లైఫ్ నాశనం అయిపోవాలి అంటూ కోరుకుంటున్నారు కొందరు. సమంత నాగ చైతన్య విడిపోవడానికి రీజన్ ఏదైనా కావచ్చు, కానీ ఇప్పుడు ఎవరి లైఫ్ వారు మూవ్ ఆన్ అయిపోయారు. కాబట్టి వారి అభిమానులు కూడా మూవ్ ఆన్ అయిపోతే సోషల్ మీడియాలో కాస్త నెగటివిటీ తగ్గుతుందని కామన్ పీపుల్ అభిప్రాయపడుతున్నారు.